హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
మంగళగిరిలో గురువారం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా జనసేన పార్టీ కండువా కప్పించుకొని జనసేన పార్టీలో చేరిన గరికపాటి వెంకట్ గారు వెంటనే తన మొదటి అడుగు విజయవంతం కావాలని, రాజకీయంగా తన ప్రజాసేవ కార్యక్రమాలు దర్శి నియోజకవర్గ ప్రజానికానికి సంపూర్ణంగా అందాలని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏపీలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ సమ్మేళనంలో తన గెలుపు ఉండాలని, విజయం పొందాలని శనివారం మైసూరు దత్త పీఠంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులు పొందారు. ఇప్పటి వరకు తను చేసిన సేవా కార్యక్రమాలకి భిన్నంగా రాజకీయంగా ప్రజలకు దగ్గరగా ఉంటూ మరింత ప్రజాసేవ చేసే భాగ్యాన్ని కల్పించమని అవధూత దత్తపీఠం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని ప్రార్థించారు.